ఆకాశవాణి నిజామాబాద్ శ్రోతలకు జాతీయ అంతరిక్ష దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రయోగించిన చంద్రయాన్ 3 2023 ఆగస్టు 23న సాయంత్రం సుమారు 6 గంటల ప్రాంతంలో చంద్రుని దక్షిణ ధృవానికి సమీపంలో విక్రమ్ ల్యాండర్ను సురక్షితంగా మరియు సాఫ్ట్ ల్యాండింగ్ను సాధించింది. దీనితో భారతదేశం చంద్రుణ్ణి చేరిన నాలుగవ దేశంగా మరియు చంద్రుని దక్షిణ ధ్రువ ప్రాంతం దగ్గర దిగిన మొదటి దేశంగా అవతరించింది. సాఫ్ట్ ల్యాండింగ్ తర్వాత ప్రజ్ఞాన్ రోవర్ విజయవంతంగా చంద్రునిపై తిరిగింది. ప్రజ్ఞాన్ రోవర్ చంద్ర భూభాగం మీదుగా కదులుతున్నప్పుడు దాని వెనుక చక్రాల ద్వారా చంద్రుని ఉపరితలంపై భారత జాతీయ చిహ్నం మరియు ఇస్రో లోగోలు ముద్రింపబడ్డాయి. ల్యాండింగ్ సైట్కు శివశక్తి పాయింట్గా భారత ప్రభుత్వం పేరు పెట్టింది. ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్థలు అంతరిక్ష ప్రయోగాలు చేస్తున్నప్పటికీ అత్యంత చవకగా మరియు ఎక్కువ ఖచ్చితత్వంతో ఇస్రో చంద్రయాన్ 3ని ప్రయోగించింది. ఈ మిషన్ విజయాన్ని చిరస్మరణీయం చేసేందుకు, భావితరాలకు స్ఫూర్తిని రగిలించేందుకు భారత ప్రభుత్వం ఆగస్టు 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించింది. చంద్రయాన్ 3 విషయానికొస్తే 2023 జూలై 14న ప్రయోగింపబడ్డ చంద్రయాన్ 3 మిషన్ సుమారు 41 రోజుల పాటు ప్రయాణించి ఆగస్టు 23 నాడు చంద్రుని దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ సాధించింది. చంద్రయాన్ 3 మిషన్లో చంద్రుని ఉపరితలం చేరిన భాగాలు విక్రమ్ ల్యాండర్ మరియు ప్రజ్ఞాన్ రోవర్. భారత అంతరిక్ష పరిశోధనకు పునాది వేసి భారత అంతరిక్ష పరిశోధనా పితామహుడుగా కీర్తింపబడుతున్న శాస్త్రవేత్త అయిన విక్రమ్ సారాభాయ్ సేవలకు గుర్తింపుగా ల్యాండర్ను విక్రమ్ ల్యాండర్గా నామకరణం చేశారు. ప్రజ్ఞాన్ అనే పదము సంస్కృతం నుండి వచ్చింది. ఇది జ్ఞానాన్ని సూచిస్తుంది. ఇంగ్లీష్లో విజ్డమ్ అని అంటాం. అంటే మన జ్ఞానంతో ప్రజ్ఞాన్ రోవర్ చంద్రుని నేలను అధ్యయనం చేస్తుంది మరియు అంతరిక్ష మూలాలను అన్వేషిస్తుంది. చంద్రయాన్ 2 క్రాష్ ల్యాండింగ్ అయిన తర్వాత చంద్రయాన్ 3 అనేది సురక్షితమైన ల్యాండింగ్ మరియు రోవింగ్లో 100% ఖచ్చితమైన సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి ఉద్దేశింపబడింది. దీనిని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి LVM3 అంటే లాంచ్ వెహికల్ మార్క్ 3 ద్వారా ప్రయోగించారు.
LVM3 రాకెట్ను బాహుబలి రాకెట్గా వర్ణిస్తారు. చంద్రయాన్ 3లో ఆర్బిటర్ను ప్రత్యేకంగా పంపలేదు. ఎందుకంటే చంద్రయాన్ 2లోని ఆర్బిటరు ఇంకా మనకు సేవలను అందిస్తుంది. ఇప్పుడు చంద్రయాన్ 3లో ఉన్న ల్యాండర్ మరియు రోవర్ ఎలాంటి ప్రయోగాలను చేయగలదో తెలుసుకుందాం. ల్యాండర్ విషయానికి వస్తే ఇది చంద్రుని ఉపరితలపు ఉష్ణవాహకతను, ఉష్ణోగ్రతను కొలుస్తుంది. అలాగే భూమిపై ఏర్పడే భూకంపాల మాదిరిగా చంద్రునిపై కూడా ప్రకంపనలు వస్తాయి. వాటిని కొలవటానికి instrument for lunar seismic activity ILSA ఉపయోగపడుతుంది. ఇంకా ప్లాస్మా సాంద్రతను, దాని వైవిధ్యాలను అంచనా వేయటానికి లాంగ్ ముయిర్ ప్రోబ్ LP అనేది ఉపయోగపడుతుంది. ఇక రోవర్ విషయానికి వచ్చినట్టయితే ఇది చంద్రుని ఉపరితలం యొక్క కూర్పును అంచనా వేయటానికి, అలాగే చంద్రుని నేలలో నీటి జాడలను తెలుసుకోవటానికి, చంద్రుని ప్రభావాల చరిత్రను తెలుసుకోవటానికి, చంద్రుని వాతావరణం యొక్క పరిణామం ఏ విధంగా జరిగిందో తెలుసుకోవటానికి ఇది ప్రయోగాలు చేస్తుంది. ఇప్పుడు మనము చంద్రయాన్ 3 ప్రయోగాల ఫలితాలను చూద్దాం. చంద్రయాన్ 3 చంద్రుని నేలపై ఉష్ణోగ్రత కేవలం 10 సెంటీమీటర్ల లోపలనే 70 సెంటీగ్రేడ్ల వరకు తగ్గిపోతుందని కనుగొన్నది. అంటే చంద్రుని నేల బలమైన ఉష్ణ నిరోధకంగా పనిచేస్తుందని దీని ద్వారా చెప్పవచ్చు. 2008లో ప్రయోగించిన చంద్రయాన్ 1 చంద్రునిపై నీటి జాడల ఉనికిని మొట్టమొదటిసారిగా ప్రపంచానికి తెలియజేసింది. దీనితో అనేక ప్రపంచ సంస్థలు ఈ అంశంపై లోతైన అధ్యయనాన్ని చేపట్టినప్పటికీ ఎలాంటి పురోగతి సాధించలేదు. కానీ మన చంద్రయాన్ 3 జరిపిన ప్రయోగాలలో నేరుగా నీటి జాడలు కనుగొనలేవు, కానీ వాటికి సంబంధించిన వాటి ఉనికిని తెలియజేసేటువంటి సల్ఫర్ మూలకాన్ని కనుగొన్నారు. ఇలాంటి అద్భుతమైన విషయాలను ప్రపంచం అబ్బురపరిచేలా మన చంద్రయాన్ 3 సాధించింది. కావునే ఆగస్ట్ 23 నాడు మనము జాతీయ అంతరిక్ష దినోత్సవంను జరుపుకుంటాం. ఇక అంతరిక్ష పరిశోధనలో మనం సాధించిన గణనీయమైన విజయాలను కీర్తిస్తూ, భారత అంతరిక్ష సాంకేతిక పురోగతిని అభినందిస్తూ దేశమంతటా జాతీయ అంతరిక్ష దినోత్సవంను అద్వితీయమైన వేడుకగా జరుపుకుంటాం. జాతీయ అంతరిక్ష దినోత్సవం అంతరిక్ష పరిశోధన యొక్క ప్రాముఖ్యత మరియు ప్రయోజనాల గురించి ప్రజలలో అవగాహనను పెంచుతుంది. అంతేకాకుండా ఇది జాతీయ గర్వంను, ఐక్యతను కూడా ప్రోత్సహిస్తుంది. ఇది మన జీవితాలపై అంతరిక్ష పరిశోధన ప్రభావం, ముఖ్యంగా ఈ రంగంలో మన నిరంతర కృషి, పురోగతి యొక్క ఆవశ్యకతను కూడా గుర్తు చేస్తుంది. ఈ వేడుకలలో విద్యార్థులు కేంద్ర బిందువుగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే విద్యార్థులలో అంతరిక్ష శాస్త్రం మరియు సాంకేతికపై ఆసక్తిని పెంపొందించడం ద్వారా వారిని భవిష్యత్తు శాస్త్రవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా మరల్చటానికి ఈ దినోత్సవం ఎంతగానో ఉపయోగపడుతుంది. 2024 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకున్నాం. దానికి థీమ్గా భారత ప్రభుత్వము touching lives while touching moon, Indian space సాగాగా నిర్ణయించింది. దీన్ని తెలుగులో తెలుసుకుంటే జీవితాలను తాకుతూ చంద్రుణ్ణి చేరిక, భారత అంతరిక్ష గాథ. ఇక ఈ సంవత్సరం విషయానికి వచ్చినట్టయితే 2025 సంవత్సరంకు గాను భారత ప్రభుత్వము జాతీయ అంతరిక్ష దినోత్సవానికి ఒక నేపథ్యాన్ని, థీమ్ను ప్రకటించింది. అదేమిటంటే Aryabhatta to Gaganyaan, ancient wisdom to infinite possibilities. తెలుగులో అయితే ఆర్యభట్ట నుండి గగన్యాన్ వరకు, ప్రాచీన జ్ఞానం నుండి అనంత అవకాశాల వరకు. సుమారు 1500 సంవత్సరాల క్రితం, అంటే కోపర్నికస్, గెలీలియో లాంటి వాళ్ళకంటే అనేక సంవత్సరాల ముందుగా ఎలాంటి ఉపకరణాలు లేని రోజుల్లో ఆర్యభట్ట, వరాహమిహిరుడు లాంటి అనేక మంది భారతీయులు ఖచ్చితమైన గ్రహ గమనాలను, పై విలువను, గ్రహణాల ఏర్పాటును వివరించారు. పరాయి పాలనలో వందల సంవత్సరాలు మగ్గటం వల్ల మన విజ్ఞానం మరుగున పడిపోయింది. మన ఘనమైన వారసత్వం మనకు తెలియకుండా పోయింది. మళ్ళీ నేడు మన దేశం చంద్రునిపై ఇంకా సుదూర అంతరిక్షంలో రాకెట్లు పంపి అన్వేషించే స్థాయికి చేరింది. అందుకే మనము ఈ జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. నేటి జాతీయ అంతరిక్ష దినోత్సవము పురాతన జ్ఞానం మరియు నేటి అత్యాధునిక సాంకేతిక మధ్య వారధిని సూచిస్తుంది. అంతరిక్ష పరిశోధన యొక్క భవిష్యత్తు అంశాలలో భారతదేశం ప్రముఖ స్థానాన్ని పొందాలని మరియు అధునాతన శాస్త్రీయ పనిలో చేరాలని ఎదురు చూస్తుంది. ఇక మనము అంతరిక్షం అంటే ఏంటో ఒక అంచనా వేద్దాం. మనం భూమిపైన గమనించినట్టయితే అత్యంత ఎత్తైనటువంటి భవంతి దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా. దీని ఎత్తు 828 మీటర్లు. అలాగే ఎత్తైన శిఖరం మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు 8848 మీటర్లు. మన ప్యాసింజర్ విమానాలు 12 కిలోమీటర్ల లోపు ఎత్తులోనే ప్రయాణిస్తాయి. ఓజోన్ పొర విషయానికి వస్తే ఇది 17 కిలోమీటర్ల నుండి 50 కిలోమీటర్ల మధ్య విస్తరించి ఉన్నాయి. ఇవన్నీ భూవాతావరణంలో ఉన్నటువంటివి. ఇక 100 కిలోమీటర్ల పైనకు వెళ్తే సుమారు 95% భూవాతావరణం నశిస్తుంది. దీన్ని గుర్తించటానికే, అంతరిక్ష సరిహద్దును గుర్తించడానికి కార్మాన్ రేఖ అనేది ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉంది. అందుగురించనే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS, international space స్టేషన్ను 400 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పాటు చేశారు. ఇక మనము ఈ అంతరిక్ష విజయాల వల్ల మానవుని జీవితంపై ఎలాంటి ప్రభావం ఉందో చూద్దాం. అంతరిక్ష పరిశోధన కేవలం రాకెట్ల ప్రయోగం మాత్రమే కాదు, ఇది మానవ జీవితాన్ని ఎన్నో రకాలుగా ప్రభావితం చేస్తుంది. మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా దీని ప్రభావాన్ని ఎప్పుడు గుర్తించారంటే 1964 టోక్యో ఒలింపిక్స్ జరిగినప్పుడు అమెరికా జియోస్టేషనరీ శాటిలైట్ అయినటువంటి సిమ్కామ్ 3 ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా ఆ ఒలింపిక్స్ను ప్రసారం చేశారు. అప్పుడు ప్రపంచమంతటా ఈ అంతరిక్ష శాస్త్రం యొక్క ఆవశ్యకతను గుర్తించారు. నేడు మనం గమనించినట్టయితే అనేక రంగాల్లో దీని ఉపయోగం మనం గమనిస్తాం. ఉదాహరణకు చూస్తే వ్యవసాయ రంగం, విద్యారంగం, ఆరోగ్య రంగం, రవాణా, ప్రకృతి వైపరీత్యాల నియంత్రణ, ఇట్లా అనేక రంగాల్లో అంతరిక్ష శాస్త్రం అన్నది మనకు చాలా ఉపయోగపడుతుంది. అందువల్లనే అంతరిక్ష పరిశోధన అనేది సమాజ అభివృద్ధికి నేరుగా దోహదపడే శాస్త్రంగా మనం చెప్పవచ్చు. మన భారతదేశ విషయానికి వచ్చినట్టయితే ఈ మధ్యనే మన భారత ప్రభుత్వము ఆస్తి ధృవీకరణ కోసము ఉపగ్రహ చిత్రాలను ఉపయోగించి స్వమిత్వ అనే సాధనాన్ని రూపొందించింది. స్వమిత్వ అంటే Survey of Villages and Mapping with Improvised Technology in Villages Areas. ఇది ల్యాండ్ మ్యాపింగ్ నుండి విపత్తు హెచ్చరిక వ్యవస్థలు మరియు సంసిద్ధతను పెంచే రియల్ టైం వాతావరణ అంచనా వరకు అంతరిక్ష సాంకేతిక అమూల్యమైనదిగా నిరూపిస్తుంది. అదనంగా ఇది మారుమూల ప్రాంతాలలో టెలికమ్యూనికేషన్ సేవలకు చాలా మద్దతునిస్తుంది. వ్యవసాయ పర్యవేక్షణ, గ్రామీణ సాధికారత మరియు వనరుల సమర్థవంతమైన నిర్వహణకు ఇది ఎంతగానో దోహదపడుతుంది. ఇక మనము భారతీయ అంతరిక్ష రంగం గురించి కొద్దిగా తెలుసుకుందాం. 1962వ సంవత్సరంలో డాక్టర్ విక్రమ్ సారాభాయ్ నాయకత్వంలో భారత జాతీయ అంతరిక్ష పరిశోధనా కమిటీ ఇన్కోస్పార్ ఏర్పడింది. ఇది భారతదేశంలో అంతరిక్ష కార్యక్రమానికి పునాది వేసింది. దీనినే తరువాత 1969లో ఇస్రో అంటే భారత అంతరిక్ష పరిశోధనా సంస్థగా మార్చారు. 1963లో భారతదేశము తన మొట్టమొదటి సౌండింగ్ రాకెట్ను ప్రయోగించింది. ఇది స్వదేశీ రాకెట్ సామర్థ్యాలను స్థాపించడంలో కీలకమైన అడుగు. అట్లాగే సోవియట్ యూనియన్ సహాయంతో 1975వ సంవత్సరంలో భారతదేశము తన తొలి ఉపగ్రహం ఆర్యభట్టను ప్రయోగించింది. ఇంకా 70వ దశకంలో ఉపగ్రహ బోధన టెలివిజన్ ప్రయోగము, ఉపగ్రహ టెలికమ్యూనికేషన్ ప్రయోగాల ప్రాజెక్టును నిర్వహించారు. ప్రసారం మరియు కమ్యూనికేషన్ కోసం ఉపగ్రహ సాంకేతికత యొక్క ఆచరణాత్మక అనువర్తకంగా దీనిని మనం తెలుపవచ్చు. ఇంకా 80వ దశకంలో గమనిస్తే భారతదేశము తన మొట్టమొదటి స్వదేశీ ప్రయోగ వాహనం ఎస్ఎల్విని అభివృద్ధి పరిచింది. 1980వ సంవత్సరము జూలై 18న శ్రీహరికోట నుండి మన ఉపగ్రహ ప్రయోగ వాహనం SLV-3ని ఉపయోగించి మొట్టమొదటి మనం తయారు చేసినటువంటి రోహిణి ఉపగ్రహం RS-1ను భారతదేశం ప్రయోగించింది. దీనితో భారతదేశము స్వతంత్రంగా ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టిన ఆరవ దేశంగా నిలిచింది. ఇవే కాకుండా తర్వాత అనేక ఇన్సాట్ ఉపగ్రహాలు, రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాలు, నావిగేషన్ ఉపగ్రహాలు ఇలా ఎన్నో ఉపగ్రహాలను అట్లాగే వెహికల్స్ను ఇస్రో అభివృద్ధి పరిచింది. ఈ మధ్య కాలంలో అత్యంత బరువైనటువంటి ఉపగ్రహాలను సైతం కక్షలోకి తీసుకెళ్లే స్థాయికి, సుదూర అంతరిక్ష స్థానాల్లోకి తీసుకెళ్లే స్థాయికి ఇస్రో చేరింది. ఇందులో మనము గమనించాల్సినటువంటి, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో గమనించాల్సినటువంటి మిషన్స్ మంగళ్యాన్, ఆదిత్య L1, అట్లాగే గగన్యాన్ మొదలగునవి. మనము వీటి గురించి కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంగారక గ్రహంపై పరిశోధనల కోసం భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ చేపట్టిన ప్రాజెక్టు మంగళ్యాన్. దీన్నే మార్స్ ఆర్బిటార్ మిషన్ MOMగా, మామ్గా కూడా మనం పిలుస్తాం. నవంబర్ 5, 2013, అది కూడా మంగళవారం నాడు శ్రీహరికోట నుండి దీన్ని విజయవంతంగా ప్రయోగించారు. PSLV C-25 ఉపగ్రహ వాహక నౌక దీన్ని రోదసిలోకి తీసుకెళ్ళింది.
ఇది 300 రోజుల పాటు ప్రయాణించి దాదాపు 40 కోట్ల కిలోమీటర్లు ప్రయాణించి అంగారక కక్షలోకి చేరుకున్నది. అంగారక గ్రహం చుట్టూ కొన్ని నెలల పాటు పరిభ్రమిస్తూ అక్కడ జీవాన్వేషణ, అంగారక గ్రహ నిర్మాణము, ఖనిజాల మిశ్రమము తదితరాలను శోధిస్తుంది. అంగారక గ్రహంపై విజయవంతంగా ప్రయోగాలు జరిపిన నాలుగో దేశంగా భారత్ అవతరించింది. అంగారకుడి ఉపరితలాన్ని, భౌగోళిక స్వరూపాన్ని అధ్యయనం చేయడము, అక్కడి వాతావరణాన్ని అధ్యయనం చేయటము, భవిష్యత్తులో భారీ ప్రయోగాలు, మానవ సహిత అంగారక యాత్రకు వేదికను సిద్ధం చేయటం ఈ మంగళ్యాన్ యొక్క ప్రయోగ లక్షణాలు. ఇక్కడ మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రయోగించిన మొట్టమొదటిసారే విజయం సాధించిన దేశము మన భారత్. ఇప్పటి వరకు అంగారకుడిపైకి చేపట్టిన యాత్రల్లోకెల్లా మొట్టమొదటిసారి ప్రయోగించి విజయం సాధించింది మన భారతదేశమే. ఇక ఆదిత్య L1 machine గురించి తెలుసుకున్నట్లయితే, ఇది భారత్ యొక్క తొలి సౌర పరిశీలన కేంద్రం. ఆదిత్య L1 అనేది భారతదేశము మొట్టమొదటి అంతరిక్షంలో నిలిచి ఉన్న సౌర అబ్జర్వేటరీని ప్రయోగించింది. L1 అంటే లాగ్రాంజియన్ పాయింట్. ఈ లాగ్రాంజియన్ పాయింట్ అనేది భూమి నుండి సుమారు 1.5 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ భూమి యొక్క అయస్కాంత క్షేత్రము లేదా వాతావరణం ద్వారా ప్రభావం అన్నది పూర్తిగా శూన్యం. సూర్యుణ్ణి నిరంతరంగా గమనించటానికి ఇది చాలా అనువైనటువంటి ప్రదేశం. 2024 జనవరిలో ఈ వ్యోమనౌక L1 చేరుకొని అక్కడ సూర్యుని యొక్క ఫోటోస్పియరు, క్రోమోస్పియరు మరియు కరోనాను అధ్యయనం చేస్తుంది. మరియు రియల్ టైం బేసిస్లో సూర్యుని యొక్క గాలి, అంతరిక్ష వాతావరణ విషయాలను గమనిస్తుంది. ఇటీవల దీని యొక్క విజయాన్ని మనం గమనించినట్టయితే, సోలార్ అల్ట్రావైలెట్ ఇమేజింగ్ టెలిస్కోప్ ద్వారా సౌర వాతావరణంలోని సౌరజ్వాల కెర్నెల్ యొక్క మొట్టమొదటి చిత్రాన్ని ఇది సంగ్రహించింది. భూమిపై నుండి మనం నేరుగా సూర్యునిపై ప్రయోగాలు చేయలేం కాబట్టి ఆదిత్య L1 అంతరిక్షంలో ఉండి ఈ ప్రయోగాలకు చాలా ఉపయోగపడుతుంది. చివరగా జాతీయ అంతరిక్ష దినోత్సవం 2025 భారత్ సాధించిన అంతరిక్ష విజయాలను స్మరించుకునే సందర్భం మాత్రమే కాదు, భవిష్యత్తులో ముందుకు సాగటానికి ఒక స్ఫూర్తి దినోత్సవం. చంద్రయాన్ 3 విజయాన్ని గుర్తు చేసుకుంటూనే గగన్యాన్, ఆదిత్య L1, కొత్త ఉపగ్రహాలు, ప్రైవేట్ రంగము భాగస్వామ్యం మొదలగున అన్నీ కూడా భారత్ భవిష్యత్ అంతరిక్ష చిత్రాన్ని నిర్ణయిస్తాయి. మనమందరం కూడా ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొనటం ద్వారా లక్ష్యం నెరవేరుతుందని చెప్పవచ్చు. ధన్యవాదాలు.